Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో అయితే juicy juicy tasty tasty beans curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఏమేమి కావాలి అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకుందాం. సో తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయితే ఎంత జ్యూసీగా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే అలా రావాలంటే మీ ఇంట్లో కూడా ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పసుపు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అయితే కడిగి బీన్స్ని ఒక హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకున్నాను. ఏంటో అండి ఈ బీన్స్ ఇలా ఉన్నాయి, ఎంత మంచివి తీసుకొచ్చినా కూడా ఇలా అయిపోతున్నాయి. ఇంకా ఏం తినాలో అర్థం కావట్లే. సో పర్లేదులేండి, ఇంకా ఇవైనా దొరుకుతున్నాయి ఇప్పుడైతే. సో ఇప్పుడైతే నేను కలిపి కొద్దిగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా బీన్స్లో మంచి విటమిన్స్, మినరల్స్, పోషకాలు అయితే ఉంటాయి. అప్పుడప్పుడు మీ ఇంట్లో కూడా బీన్స్ కర్రీ వండుకోండి. సో ఇప్పుడైతే లైట్గా టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు సరిపోయేంత యాడ్ చేసుకోండి. ప్రాపర్గా కలుపుకొని ఇంకా కొద్దిగా నూనెలో మగ్గేంత వరకు కర్రీని అయితే మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ అయితే ఉంచుతాను నేను. ఇంకా మీరు కూడా ఈ ప్రాసెస్లో వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా మంచిది, ఎవరైనా ఇష్టంగా తింటారు, తినని వాళ్ళు కూడా ఈ కర్రీని అయితే ఇలా ఆయిల్లో అయితే మంచిగా కర్రీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి, చాలా టేస్ట్ ఉంటుంది. అలా డైరెక్ట్గా కొంచెం సేపు ఉండి అన్నీ వేస్తే మాత్రం స్మెల్ అలానే ఉంటుంది. ఇంకా కొంచెం మంది అయితే ఈ వీటిని హాట్ వాటర్లో ఉడక ఉడికించిన తర్వాత పోపు వేసుకుంటారు. సో అలా కంటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు కొద్దిగా అల్లం యాడ్ చేసుకొని కలుపుకున్నాను. ఇంకా కలిపిన తర్వాత ఇంకొద్దిగా మగ్గించిన తర్వాత నేను డైరెక్ట్గా ఇక కారం యాడ్ చేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను కారం తీసుకున్నాను. మీకు మీరు సరిపోయేంత కారం యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ కారం తింటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కారం తింటే తక్కువ యాడ్ చేసుకోండి. కానీ కర్రీ అనేది ఎప్పుడైనా ట్వంటీ ఆర్ టెన్ మినిట్స్లో కర్రీ ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ ఎక్కువగా కుక్ అవ్వడం వల్ల విటమిన్స్ అనేవి ఎవాపరేట్ అయిపోతాయి. సో ఇంకా మంచిగా ఉడికించుకోవాలి, లైట్గా మాత్రమే ఉడికించాలి, విటమిన్స్ అనేవి పోతాయి. వెజిటేబుల్స్ అయితే టెన్ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు నేను కొద్దిగా ధనియాల పౌడర్, మసాలా కొద్దిగా యాడ్ చేసుకున్నాను, గరం మసాలా. ఇంకా ప్రాపర్గా కలుపుకొని మటన్ చికెన్ అయితే ఎక్కువగా ఉడికించాలి హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి. సో వెజిటేబుల్స్లో విటమిన్స్ పోతాయి. సో ఎక్కువ కుక్ చేయకుండా లైట్గా కుక్ చేసి తినాలి. సో ఎక్కువ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడైతే కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంటే మాత్రం అన్నంలోకి అయినా, చపాతీలోకి అయినా, బగారాలోకి అయినా, ఇంకా నార్మల్గా తినాలన్నా కూడా కర్రీ తినొచ్చు, కారం తక్కువ ఉంటాం. సో చాలా చాలా మెల్టింగ్గా ఉంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి స్మెల్ అయితే బాగా వస్తుంది ఇప్పుడు. అలా మీ ఇంట్లో కూడా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. పిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ టేస్టీగా ఉంటుంది. Please subscribe సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంత చూసారు కదా.